ఆనంది ఓడిపోయిన కేసు గురించి ఇంట్లో వాళ్ళందరూ కూడా డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఇక సునంద అయితే ఇప్పుడు మనం 50 లక్షలు కట్టాలి, అది ఎక్కడి నుంచి తేవాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆనంది ఓడిపోయిన కేసు గురించి మాట్లాడుతూ ఉంటే ఇంతలో జీవన ఇలా అంటూ ఉంటుంది. ఎందుకు అత్తయ్య గారు, ఆనంది ఓడిపోతే నేను ఉన్నాను కదా, ఒకప్పుడు కంపెనీ లీగల్ అడ్వైజర్ ఆనంది, కానీ ఇప్పుడు లీగల్ అడ్వైజర్ని నేను అంటే ఏంటో నిరూపిస్తాను అత్తయ్య గారు. ఆనంది లాగానే నేను కూడా కోర్టుకు వెళ్ళి వాదించి ఆనందిలాగా ఓడిపోకుండా గెలిచి చూపిస్తాను అత్తయ్య గారు. మనం వాడికి డబ్బులు కట్టడం కాదు, ఆ గీత ఇన్స్ట్రక్షన్ వాళ్ళే మనకి తిరిగి డబ్బులు పే చేసేలా నేను చేస్తాను అత్తయ్య గారు అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆనంది, ఆదిత్య, చైతన్య వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి జీవన, నువ్వు వాదిస్తానంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ నీకు కాన్ఫిడెన్స్ ఉందా అని చెప్పి అక్కడ ఉన్న సునంద అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే దాంతో అక్కడ ఉన్న జీవన అయితే ఖచ్చితంగా వాదిస్తాను అత్తయ్య గారు, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది, మీరు నన్ను నమ్మండి అని చెప్పి జీవన అంటుంది. దాంతో అక్కడ ఉన్న సునంద అయితే సరే జీవన, నేను నిన్ను ఒప్పుకుంటాను, నువ్వు కోర్టులో వాదించడానికి నేను ఒప్పుకుంటాను, నీకు పక్కా ఎవిడెన్స్ ఉన్నాయా అని చెప్పి అంటుంది. దాంతో జీవన అయితే నేనేదో చేసుకుంటాను అత్తయ్య గారు, గెలిచి చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఆనంది చదువుకున్న కాలేజీలోనే నేను చదువుకున్నాను, ఆనంది ఎలా లాయర్ అయిందో నేను కూడా అలానే లాయర్ అయ్యాను, ఆనందియే కాలేజ్ ఫస్ట్ కాదు, నేను కూడా కాలేజ్ ఫస్టే అని చెప్పి జీవన అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే ఓహో, ఏం చూసుకుని నీకు ఇంత కాన్ఫిడెన్స్ జీవన అని చెప్పి ఆనంది జీవనతో అంటుంది. దాంతో జీవన అయితే గెలిచే వాళ్ళకి ఎప్పుడూ కాన్ఫిడెన్స్ ఇలానే ఉంటుంది, నేను గెలిచి చూపిస్తాను అని చెప్పి జీవన అంటుంది. ఆ మాట వినగానే సునంద, శశికాంత్, ఆనంది, చైతన్య, ఆదిత్య వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక జీవన మాత్రం మీరు నా చేతికి అప్పచెప్పండి అత్తయ్య గారు, కోర్టులో వాదించి మనం ఆ గీతా కన్స్ట్రక్షన్ వాళ్ళని ఓడించి మనమే గెలిచేలా చేస్తాను అత్తయ్య గారు, మీరు నన్ను నమ్మండి అని చెప్పి జీవన సునందతో అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న సునంద అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి ఆనంది అయితే ఏం చూసుకుని జీవనకి ఇంత ధైర్యం అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది.